Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో ముంబైలో రోడ్ సైడు టిఫిన్ బండ్ల మీద ఎంతో ఫేమస్ అయిన గ్రీన్ చట్నీ, రెడ్ చట్నీ దోశ రెసిపీని, అలాగే ఈ దోశకి కాంబినేషన్గా వడ్డించే టేస్టీ చట్నీ రెసిపీని కూడా చూపించబోతున్నాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసి తప్పకుండా ఈ టేస్టీ ఫేమస్ దోశని మీరు కూడా ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. అలాగే దోశ కూడా చాలా క్రిస్పీగా వస్తుంది. ఇక్కడ మీకు దోశ చూస్తుంటే ఇప్పుడే తినాలనిపిస్తుంది కదా, మరి ఇంకెందుకు ఆలస్యం, Mumbai famous green red chutney dosa రెసిపీని మనం ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ దోశని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫస్ట్ మనం పర్ఫెక్ట్గా దోశల పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం ఇలా ఒక గిన్నెని తీసుకొని ఇందులోకి ఒక కప్పు మినపగుళ్ళని వేసుకోండి. మీరు ఇక్కడ నేను చూపించే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కొలుచుకోవడం కోసం ఒక గిన్నెని కానీ గ్లాసుని కానీ సెట్ చేసుకోండి. అప్పుడే మీకు దోశల పిండి పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. నేనైతే ఇక్కడ రైస్ కుక్కర్ కప్పుతో ఒక కప్పు మినపగుళ్ళని వేసుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ కందిపప్పుని వేసుకోండి. ఇలా కందిపప్పు వేసుకోవడం వల్ల దోశ మనకి టేస్టీగా అలాగే క్రిస్పీగా మంచి రంగులో కూడా వస్తుందన్నమాట. నెక్స్ట్ ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ దాకా పచ్చిశనగపప్పుని, అలాగే ఒక టీ స్పూన్ దాకా మెంతులను కూడా వేసేసుకొని ఇవన్నీ కూడా రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసి ఆ నీళ్ళన్నీ కూడా తీసేసి మళ్ళీ తిరిగి నీళ్ళను పోసుకొని ఈ పప్పుల్ని ఒక ఐదు గంటల సేపు నానపెట్టుకోండి. అంతకన్నా ఎక్కువసేపు నానపెట్టకూడదు, ఐదు గంటలు కరెక్ట్గా నానపెడితే సరిపోతాయి. నెక్స్ట్ ఇప్పుడు ఇంకొక గిన్నెని తీసుకొని ఇందులోకి మీరు ఏ కప్పుతో అయితే మినపగుళ్ళను కొలుచుకొని తీసుకున్నారో అదే కప్పుతోటి రెండున్నర కప్పుల వరకు దోశల బియ్యాన్ని కానీ లేదంటే రేషన్ బియ్యాన్ని కానీ వేసుకోండి. దోశల బియ్యం మీకు సూపర్ మార్కెట్లో ఈజీగా అవైలబుల్గా దొరుకుతాయి, లేదంటే ఆన్లైన్లో కూడా ఉంటాయి. దోశల బియ్యం దొరకని వాళ్ళు రేషన్ బియ్యాన్ని వేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి ఒకటిన్నర కప్పుల దాకా ఇడ్లీ బియ్యాన్ని వేసుకోండి. ఇడ్లీ బియ్యం కూడా మీకు సూపర్ మార్కెట్లో కానీ ఆన్లైన్లో కానీ అవైలబుల్గా ఉంటాయి. ఇడ్లీ బియ్యం వేసుకుంటేనే మీకు ఖచ్చితంగా ఈ దోశని పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఈ బియ్యాన్ని కూడా రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసి ఆ నీళ్ళన్నీ కూడా తీసేసి మళ్ళీ తిరిగి నీళ్ళని పోసేసుకొని బియ్యాన్ని కూడా ఈ మినపప్పుతో పాటుగా సపరేట్గా ఒక ఐదు గంటల సేపు నానపెట్టుకోండి. నెక్స్ట్ ఇంకొక చిన్న గిన్నెని తీసుకొని ఇందులోకి అదే కప్పుతోటి ఒక కప్పు లావుగా ఉండే అటుకులను వేసుకోండి. ఈ దోశ కోసం ఖచ్చితంగా ఇలా లావుగా ఉండే అటుకులను వేసుకోవాలి, పల్చటి అటుకులు వేసుకోకూడదు. ఈ అటుకులను కూడా ఒకసారి శుభ్రంగా కడిగేసి ఇందులో కూడా మీరు తాగే మంచినీళ్ళను పోసుకొని అటుకుల్ని సపరేట్గా ఒక ఐదు గంటల సేపు నానబెట్టుకోవాలి. అటుకులు నానే కొద్దీ నీళ్ళను పీల్చుకుంటాయి కాబట్టి తాగే మంచినీళ్ళను పోసుకొని నానబెట్టుకోండి. సో ఇక్కడ ఐదు గంటల సేపు పప్పులు నానిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూసారా, చక్కగా నానిపోయాయి కదా. ఐదు గంటల ముందు నానబెట్టుకున్న అటుకులు చూసారా, మనం పోసిన నీళ్ళన్నీ కూడా పీల్చేసుకొని ఇలా చక్కగా నానిపోయి ఉంటాయి. అలాగే బియ్యం కూడా నానిపోయాయి. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకోవడం కోసం మిక్సీ జార్లోకి ఫస్ట్ మనం నానబెట్టుకున్న పప్పులన్నీ కూడా వేసేసుకోండి.
అదేవిధంగా నానబెట్టుకున్న అటుకులను కూడా వేసేసుకొని తగినన్ని నీళ్ళని కొంచెం కొంచెం వేసుకుంటూ ఈ పిండిని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కడా కూడా బరక అనేది లేకుండా బాగా మెత్తగా వెన్నలాగా గ్రైండ్ చేసుకోండి. నీళ్ళని ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం పోసుకుంటూ గ్రైండ్ చేసుకుంటే పిండి మీకు బాగా మెత్తగా గ్రైండ్ అవుతుంది అనమాట. సో చూసారా, ఈ విధంగా ఇంత మెత్తగా గ్రైండ్ చేసుకున్న ఈ పిండిని ఒక గిన్నెలోకి వేసేసుకొని నెక్స్ట్ ఇదే మిక్సీ జార్లోకి మనం ఐదు గంటల ముందు నానబెట్టుకున్న బియ్యం మొత్తాన్ని కూడా వేసేసుకొని ఇందులో కూడా తగినన్ని నీళ్ళను పోసుకుంటూ ఈ బియ్యాన్ని మాత్రం కొంచెం రవ్వగా కోర్స్ లాగా ఉండేటట్లుగా గ్రైండ్ చేసుకోండి. మనం ఈ పిండిని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుంటే దోశ మనకి క్రిస్పీగా వస్తుంది. అలాగని మరీ పెద్ద పెద్ద పలుకుల్లాగా గ్రైండ్ చేసుకోకూడదు. మనకి బొంబాయి రవ్వ ఉంటుంది కదా, ఆ బొంబాయి రవ్వలాగా తగలాలన్నమాట గ్రైండ్ చేసిన తర్వాత. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న బియ్యం పిండిని కూడా మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఈ మినప్పిండిలోకి వేసేసుకొని ఈ రెండు పిండిలు కూడా బాగా కలిసేటట్లుగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీని మీద మూత పెట్టేసి ఈ పిండిని ఖచ్చితంగా రూమ్ టెంపరేచర్లోనే ఒక ఎనిమిది గంటల సేపు ఫర్మెంట్ చేసుకోండి. పిండిని గ్రైండ్ చేసిన వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. ఖచ్చితంగా రూమ్ టెంపరేచర్లో ఒక ఎనిమిది గంటల సేపు ఫర్మెంట్ చేసుకుంటేనే మీకు దోశ టేస్టీగా అలాగే పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. సో నేనైతే ఇక్కడ ముందు రోజు నైట్ పిండిని గ్రైండ్ చేసేసుకొని నెక్స్ట్ డే ఉదయాన్నే మీకు చూపిస్తున్నాను. చూసారా, పిండి చూసారా ఎంత చక్కగా పొంగిందో, పులిసింది కూడా. ఇలా పొంగితేనే మనకి దోశ టేస్టీగా అలాగే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా పొంగిన పిండిని గరిటతో ఒకసారి కలుపుకొని ఇందులో నుంచి మీకు కావలసినంత పిండిని వేరొక గిన్నెలోకి తీసుకోండి. మిగిలిన పిండి మీద మూత పెట్టేసి ఈ పిండిని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే మూడు నాలుగు రోజుల పాటు ఈ పిండితో దోశలు వేసేసుకోవచ్చు. సో ఇలా కావాల్సినంత పిండిని తీసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని అలాగే అవసరమైతే కొద్దిగా నీళ్ళను కూడా వేసేసుకొని పిండిని కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటేనే మనకి దోశలు పర్ఫెక్ట్గా వస్తాయి. సో మనకి దోశల పిండి రెడీ అయిపోయింది. ఈ పిండి గిన్నెని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ చట్నీని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడైన తర్వాత ఇందులోకి ఒక కప్పు పల్లీలను వేసుకొని ఈ పల్లీలని ఖచ్చితంగా లో టు మీడియం ఫ్లేమ్లోనే దగ్గరే ఉండి కలుపుకుంటూ పల్లీల పైన పొట్టు లైట్గా రంగు మారేంత వరకు వేయించుకోండి. సో పల్లీల పైన పొట్టు చూసారా, ఇలా చక్కగా రంగు మారేటప్పుడు ఈ పల్లీలని ఒక ప్లేట్లోకి వేసేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. నెక్స్ట్ ఇప్పుడు సేమ్ ఇదే ప్యాన్లోకి ఒక టీ స్పూన్ నూనె వేసుకొని వేడైన తర్వాత రెండు మూడు పచ్చిమిర్చిని ఇలా సగానికి తుంచుకొని వేసుకోండి. అదేవిధంగా ఒకటి లేదా రెండు ఎండుమిర్చిని కూడా వేసేసుకొని పచ్చిమిర్చి కొంచెం తెల్ల తెల్లగా వచ్చేంత వరకు వేయించుకోండి. మీరు తినే పచ్చిమిర్చి కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చిని ఎక్కువ తక్కువ కూడా వేసుకోవచ్చు. సో పచ్చిమిర్చి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి ఏ కప్పుతో అయితే పల్లీలను వేయించుకున్నారో అదే కప్పుతోటి అరకప్పు పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోండి. ఇక నేను పచ్చి కొబ్బరికి వెనక భాగా నుండి బ్రౌన్ పార్ట్ని తీసేసి వేసుకున్నాను. మీరు కావాలంటే బ్రౌన్ పార్ట్ని ఉంచుకొని కూడా కొబ్బరి ముక్కలు వేసుకోవచ్చు. కొబ్బరి ముక్కలు వేసుకున్న తర్వాత ఎక్కువసేపు వేయించకూడదు, జస్ట్ ఒక్క నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుంది. సో ఒక నిమిషం పాటు కొబ్బరిని వేయించుకున్న తర్వాత రెండు వెల్లుల్లి రెబ్బలు అలాగే కొద్దిగా చింతపండుని వేసుకొని ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మిశ్రమం మొత్తాన్ని కూడా పూర్తిగా చల్లారనివ్వండి. చింతపండుని మరీ ఎక్కువగా వేసుకోవద్దు, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. మనం ముందుగా వేయించుకున్న పల్లీలు కూడా పూర్తిగా చల్లారిపోయాయి. ఈ పల్లీలని మిక్సీ జార్లోకి వేసేసుకొని ఈ పచ్చిమిర్చి కొబ్బరి మిశ్రమాన్ని కూడా ఇందులోనే వేసేసుకొని రుచికి సరిపడా ఉప్పుని అలాగే అవసరమైన నీళ్ళని కొద్ది కొద్దిగా వేసుకుంటూ చట్నీని లైట్గా బరకగా ఉండేటట్లుగా గ్రైండ్ చేసుకోండి. కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుంటే చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా, ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలో చట్నీని గ్రైండ్ చేసుకోవాలి. మనం ఇక్కడ దోశ కోసం చట్నీని ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి ఈ కన్సిస్టెన్సీలో ఉంటే కరెక్ట్గా సరిపోతుంది, మరీ పలుచగా ప్రిపేర్ చేసుకోవద్దు. సో ఇలా గ్రైండ్ చేసుకున్న చట్నీని ఒక గిన్నెలోకి వేసేసుకొని ఇప్పుడు ఈ చట్నీకి తాలింపు కోసం సేమ్ ప్యాన్లోకి ఒక టీ స్పూన్ నూనె వేసుకొని కాగిన తర్వాత పోపు దినుసులను వేసుకోండి. మినపప్పు, ఆవాలు, పచ్చిశనగపప్పు అలాగే జీలకర్ర ఇవన్నీ కూడా ఒక్కొక్కటి పావు టీ స్పూన్ చొప్పున వేసుకొని కొంచెం వేయించుకున్న తర్వాత ఒక ఎండుమిర్చిని అలాగే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసేసుకొని తాలింపును చక్కగా లో ఫ్లేమ్లో వేయించేసుకొని ఈ తాలింపును తీసుకొచ్చి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఈ చట్నీలో వేసేసుకొని కలుపుకోండి. అంతే, చాలా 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 టేస్టీగా ఉండే పల్లి కొబ్బరి చట్నీ రెడీ అయిపోయింది. ఈ చట్నీని మీరు రెగ్యులర్గా ప్రిపేర్ చేసుకునే ఏ బ్రేక్ఫాస్ట్లోకైనా సరే సర్వ్ చేసుకోవచ్చు. ఈ దోశలో కోసమే కాకుండా ఏ బ్రేక్ఫాస్ట్ అయినా సరే చట్నీ సూట్ అయిపోతుంది. సో మనకి చట్నీ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మీకు నేను గ్రీన్ చట్నీని బండి మీద ఎలా ప్రిపేర్ చేస్తారో చూపిస్తాను. ఈ గ్రీన్ చట్నీ కోసం మిక్సీ జార్లోకి ఒక గుప్పెడు పుదీనా అలాగే ఒక గుప్పెడు కొత్తిమీరని కాడలతో సహా వేసేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే మూడు నుంచి నాలుగు వరకు పచ్చిమిర్చిని అలాగే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఎనిమిది నుంచి పది వరకు పొట్టు తీసేసిన వెల్లుల్లి రెబ్బలు, ఒక టీ స్పూన్ దాకా జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ దాకా పుట్నాల పప్పుని వేసుకోండి. వీటిని వేయించిన శనగపప్పు అలాగే చట్నీ పప్పు అని కూడా అంటారు. చివరిగా ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకొని జస్ట్ ఒక్క టేబుల్ స్పూన్ అనే నీళ్ళని వేసుకొని ఈ గ్రీన్ చట్నీని కొంచెం బరకగా అలాగే గట్టిగా ఉండేటట్లుగా గ్రైండ్ చేసుకోండి. ఈ గ్రీన్ చట్నీని మనం దోశ మీద రాసుకుంటాం కాబట్టి చట్నీ మరీ పలుచగా మెత్తగా గ్రైండ్ చేసుకున్నారంటే దోశ మనకి క్రిస్పీగా రాదు. ఈ చట్నీ వేసిన వెంటనే దోశ దోశ మనకి మెత్తగా అయిపోతుంది అనమాట. అందుకని ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కొంచెం బరకగా అలాగే తిక్కుగా ఉండేటట్లుగా చట్నీని గ్రైండ్ చేసుకోండి. సో మనకి గ్రీన్ చట్నీ రెడీ అయిపోయింది. ఈ చట్నీని ఒక గిన్నెలోకి తీసుకొని రెడీగా పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు రెడ్ చట్నీని ప్రిపేర్ చేసుకోవడం కోసం మిక్సీ జార్లోకి ఎనిమిది నుంచి పది వరకు ఎండుమిర్చిని ఒక పది నిమిషాల పాటు వేడి నీళ్ళలో నానబెట్టుకొని వేసుకోండి. ఇలా వేడి నీళ్ళలో నానబెట్టుకొని వేసుకుంటే ఎండుమిర్చి బాగా మెత్తగా గ్రైండ్ అవుతాయి అన్నమాట. తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు, అలాగే నాలుగైదు పొట్టు తీసేసిన వెల్లుల్లి రెబ్బలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకొని ఇందులో మాత్రం అస్సలు చుక్క నీళ్ళు కూడా వేసుకోకుండా ఈ ఎర్ర చట్నీని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనకి ఈ ఉల్లిపాయల్లో నుంచి వచ్చిన నీళ్ళే సరిపోతాయి అన్నమాట. ఈ చట్నీని మాత్రం బరకగా కాకుండా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. సో చూసారా, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకుంటే మనకి రెడ్ చట్నీ రెడీ అయిపోయింది. ఇలా గ్రైండ్ చేసుకున్న రెడ్ చట్నీని కూడా ఒక గిన్నెలోకి తీసుకుని రెడీగా పక్కన పెట్టేసుకోండి. సో మనకి రెడ్ చట్నీ రెడీ అయిపోయింది, గ్రీన్ చట్నీ రెడీ అయిపోయింది, అలాగే పల్లి కొబ్బరి చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఇక ఏ మాత్రం ఆలస్యం చేయకుండా నోరూరించే రెడ్ గ్రీన్ చట్నీ దోశ రెసిపీని ప్రిపేర్ చేసేసుకుందాము. దోశ కోసం దోశల పెనాన్ని హై ఫ్లేమ్లో వేడి చేసుకున్న తర్వాత కొద్దిగా నీళ్ళని చిలకరించుకొని పెనాన్ని టిష్యూ పేపర్తో కానీ కాటన్ క్లాత్తో కానీ ఇలా క్లీన్ చేసేసుకొని మంటని లో ఫ్లేమ్లోకి పెట్టుకొని మాత్రమే దోశని స్ప్రెడ్ చేసుకోండి. మంటని మీడియంలో కానీ హైలో కానీ పెట్టారంటే దోశ మీకు పల్చగా స్ప్రెడ్ అవ్వదనమాట. అందుకని లో ఫ్లేమ్లో పెట్టుకొని దోశని ఇలా స్ప్రెడ్ చేసుకున్న వెంటనే మంటని మీడియం ఫ్లేమ్లోకి పెట్టేసుకొని దోశ పైన పిండి తడంతా కూడా ఆరిపోయిన తర్వాత ఒక టీ స్పూన్ దాకా ఈ రెడ్ చట్నీని ఒకవైపు వేసుకొని సగం దోశకు మాత్రమే ఈ రెడ్ చట్నీని ఈ విధంగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. మిగిలిన సగం మనం గ్రీన్ చట్నీని స్ప్రెడ్ చేస్తామన్నమాట. సో ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత ఇప్పుడు గ్రీన్ చట్నీని కూడా ఒక టీ స్పూన్ వరకు వేసుకొని మిగిలిన సగం దోశకి ఈ విధంగా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోండి. సో ఇలా రెడ్ చట్నీని గ్రీన్ చట్నీని దోశ మీద స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీని మీద ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని కానీ లేదంటే నూనెని కానీ వేసుకొని ఈ నూనెని దోశ అంతా కూడా అట్ల కాడతో ఈ విధంగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేస్తే దోశ అంతా కూడా చక్కగా కాలుతుంది అనమాట. సో ఇలా నూనెని స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని ఈ దోశల పెనాన్ని అటు ఇటు తిప్పుకుంటూ దోశ అంతా కూడా ఇలా చక్కగా ఎర్రగా కాలేంత వరకు కాల్చుకున్న తర్వాత మీకు నచ్చిన షేప్లో ఫోల్డ్ చేసేసుకోండి. దోశ చూసారా ఎంత కలర్ఫుల్గా ఎంత క్రిస్పీగా ఉందో, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న దోశని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని మనం ప్రిపేర్ చేసిన ఈ చట్నీతో, అలాగే నేను కొంచెం రెడ్ చట్నీని కూడా ప్రిపేర్ చేసుకున్నాను, ఈ రెడ్ చట్నీతో సర్వ్ చేసుకోండి. ఈ దోశ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. దోశ చూసారా ఎంత క్రిస్పీగా ఉందో, తప్పకుండా మీరు కూడా ఈ దోశ రెసిపీని ట్రై చేసి చూడండి. ట్రై చేసి టేస్ట్ చేసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మరిన్ని ఎమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం వెంటనే మన పెండెమ్స్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you.